హాయ్ ఫ్రెండ్స్, ఆఫర్ శారీస్ చూపిస్తాను. 1000కి 3 ఉన్నాయి, 1000కి 4 ఉన్నాయి. ఆ శారీస్ చూపిస్తాను, చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. చూపిస్తాను చూడండి శారీస్. ఈ మోడల్ ఉంది, 1000కి 3 శారీస్. ఇది పళ్ళు అండి, పళ్ళు ఇది. శారీ అంతా ఓవరాల్గా ఇలానే ఉంటుంది. చాలా బాగున్నాయి శారీస్, చాలా సాఫ్ట్గా ఉంది. డైలీ వేర్ శారీస్ చూడండి, చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ వస్తుంది. దీనిలో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇంకోండి బ్లాక్ కలర్, బ్లాక్ అండి ఇది. 1000కి 3 శారీస్ ఫ్రీ షిప్పింగ్. ఇగోండి బ్లౌజ్ బ్లాక్ కలర్. ఇది నేవీ బ్లూ అండి, navy blue colour sari. Blouse కూడా ఇదే నేవీ బ్లూ డార్క్. 1000కి 3 శారీస్. కలర్స్ ఇవి గ్రీన్, మెరూన్ కలర్ మీద yellow colour flowers, plain blouse అన్నిటికీ. 1000కి 3 శారీస్. కాఫీ కలర్ అన్నిటికీ ప్లెయిన్ వస్తుందండి బ్లౌజ్. 1000కి 3 శారీస్. మామూలుగా అయితే 350 అలా అమ్మాను, ఇప్పుడు అన్ని 1000కి 3 శారీస్ పెట్టాను. చూడండి, ఇంకో డిజైన్ ఉంది, చూపిస్తాను. ఇదిగోండి ఈ మోడల్ ఉంది, ఇది చాలా బాగుంది. ఇంకా ఫ్లవర్స్ ఉన్నాయి చిన్న చిన్నగా. ఇదిగోండి బ్లౌజ్, ఇది బ్లౌజ్ ఇదండి. శారీ ఇది ఓవరాల్గా ఫ్లవర్స్ చాలా బాగున్నాయి చూడండి శారీ. ఇదిగో చాలా బాగుంది శారీ. 1000కి 3 శారీస్. ఇవి కూడా పళ్ళు కూడా ఉంటుందండి. ఇంకోండి పళ్ళు. దీనిలో కలర్ చార్ట్ చూపిస్తాను. ఇదిగోండి ఇదొక కలరు. 1000కి 3 శారీస్. ఇవి కూడా ఏవైనా తీసుకోండి, బుక్ చేసుకోండి అందరూ. వాట్సాప్కి సెండ్ చేయాలి. ఇంకోండి నేవీ బ్లూ కలర్, ఇది కాఫీ కలర్ మీద yellow colour, Rama green, blouse blue colour వస్తుంది. ఇలా ఈ ఫ్లవర్స్ కలర్ వస్తుందండి సేమ్. ఇదిగోండి, ఇది ఒక మోడల్ ఉంది. ఇది ఇంకా చాలా చాలా బాగుంది చూడండి శారీ. ఇదిగోండి, బ్లౌజ్ ఇలా ఉంటుంది. శారీ మొత్తం ఇట్లా సన్న ఫ్లవర్స్ ఉంటాయి. 1000కి 3 శారీస్. ఇవి కూడా ఏవి తీసుకున్నా 1000 రూపీస్ 3 శారీస్. ఈ డిజైన్లు ఉన్న ఎల్లో కలర్ ఏమైనా తీసుకోండి, 1000కి 3. ఈ మోడల్లో చూపించే మోడల్కి చాలా బాగుంది చూడండి డిజైన్ కూడా. చూపిస్తాను ఇంకా 1 మినిట్. ఇంకో ట్రెండింగ్లో ఉంది కదా ఈ శారీ, దిల్ షేప్. ఇవి కూడా 1000కి 3 శారీస్. చాలా బాగున్నాయండి ఈ శారీస్ అయితే. ట్రెండ్ ఇప్పుడు నడుస్తున్నాయి బాగా, చాలా నడుస్తున్నాయి. ఇదిగోండి, రామా గ్రీన్ వైట్ మీద 1000కి 3 saris. Any 3 saris free shipping, 1000 rupees. ఇదిగోండి సన్న ఫ్లవర్, ఇది కూడా 1000 3 శారీస్. బ్లౌజ్ ఇది చాలా బాగుంది చూడండి క్లాత్. దానిలో పింక్ కలర్ ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. ఫ్యాన్ వేసుకుంటే మీకు సౌండ్ వస్తుందని చెప్పి, వాయిస్ వినిపించదని చెప్పి ఫ్యాన్ కూడా బంద్ చేశాను. ఇదిగోండి బ్లౌజ్ లైట్ కలర్ అండి ఇది. Any 3 saris free shipping, 1000 rupees. 1000కి 3 saris. Ash colour. చాలా స్టాక్ వచ్చింది. ఇదిగోండి ఈ మోడల్ ఉంది. ఇది బ్లౌజ్ అండి. ఇంకో ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. Any 3 saris free, 1000 rupees free shipping. దానిలో కాఫీ కలర్, దీని బ్లౌజ్ ఇలా ఉంటుంది.
1000కి 3 శారీస్ అండి. ఇది ఒక కలర్, మంచి రెడ్ కలర్ అండి. 1000కి 3 శారీస్. పింక్ కలర్ చాలా బాగుంది కలర్ కూడా, పింక్. రామా గ్రీన్ కలర్ ఇదిగోండి. ఇది యాష్ కలర్ అండి. ఇది ఇంకా చాలా చాలా బాగుంది. 1000కి 3 శారీస్. ఇన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. 8 కలర్స్, 8 9 కలర్స్ ఉన్నాయి. ప్యారెట్ గ్రీన్ 1000కి 3 కలర్, 1000కి 3 శారీస్, ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక మోడల్ ఉంది చూడండి. ఇది చాలా బాగుంది. డైలీ వేర్కి చాలా బాగున్నాయి శారీస్. న్యూ స్టాక్ వచ్చింది చూడండి, ఎంత బాగుంది కలర్. దీనికి బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది బ్లౌజ్. చాలా బాగున్నాయి శారీస్ అయితే, సాఫ్ట్గా ఉన్నాయి. Any 3 saris 1000 rupees. Colours చూపిస్తాను దీనిలో. ఇదిగోండి, గ్రీన్ కలర్, ఇది ఇంకా బాగుందండి, చాలా చాలా బాగుంది. ఇదిగోండి, మెరూన్ విత్ ఎల్లో కాంబినేషన్లో ఉంది. ఇది వైలెట్, దీనిలో బ్లాక్ కలర్ చాలా బాగుందండి. ఇదిగోండి, any 3 saris 1000 rupees, free shipping. Subscribe చేసుకోండి, చేసుకోని వాళ్ళు ఉంటే లైక్ చేయండి. ఇంకా చూపిస్తాను. 1000కి 4 శారీస్ అండి ఇవి. 1000కి 4 శారీస్, 4 చీరలు 1000కి. ఇంకో ఇది బ్లౌజ్. ఇది 1000కి 4 చీరలండి. ఇదిగోండి, ఇది ఒక కలరు. ఎవరైనా ఆర్డర్ పెట్టుకోండి, అందరికీ పంపిస్తున్నాను. చాలామంది ఆర్డర్ పెట్టుకుంటున్నారు, పెట్టుకోండి అందరూ. చూసే వాళ్ళందరూ కంపల్సరీగా పెట్టుకోండి. లైట్ గ్రీన్ అండి, ఎల్లో, 1000కి 4 శారీస్ ఇవి. లైట్ వెయిట్ బర్ఫీ షిఫాన్ శారీస్ అండి. 1000కి 4. మంచిగా ఉంది కలర్ అయితే ఇది. Ash colour, white colour combination, parrot green white combination. ఇది ఒక రకంగా ఉందండి కలర్, చాలా బాగుంది చూడండి. కాఫీ లాగా లేదు, కొంచెం డిఫరెంట్గా ఉంది. 1000కి 4 శారీస్. 1000కి 4 శారీస్ అండి. ఈ మోడల్లో కూడా ఉన్నాయి. ఇది ఇంతకుముందు చూపించాను కదా, దానిలో ఇది. ఇగో ఇది బ్లౌజ్, శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఓకే అండి, అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.